సూపర్ ఉంది, చాలా బాగుంది. నువ్వు తినవే. ఏంటి తేడాగా బిహేవ్ చేస్తుంది? కొంపతీసి అలిగిందా ఏంటి? సరే, నైట్ తొందరగా వస్తాను, సినిమాకి వెళ్దాం. అబ్బా, మళ్ళీ ఏమైంది? ఈసారి ఎందుకు అలిగావు?
అసలు నేననే ఒక మనిషిని ఉన్నానని కనీసం తెలుస్తుందా మీకు?
ఇప్పుడు నేనేం చేశాను?
నైట్ పడుకునే ముందు గుడ్ నైట్ చెప్పడం కూడా తెలియదా నీకు? సర్లే, నేనే గుడ్ నైట్ చెప్దామంటే పందిలా గురక పెట్టుకుంటూ పడుకున్నావు.
ఏంటబ్బా నువ్వు ప్రతిదానికి అలిగేస్తావు? చిన్న చిన్న వాటికి ఎవరైనా అలుగుతారా? చీ, దీనమ్మ జీవితం, అలకెందుకు అన్నదానికి కూడా అలిగేసింది. నా కర్మ. ఛ! వెళ్దామా? ఏమైంది?
బయటికి వెళ్తున్నప్పుడు సేమ్ కలర్ వేసుకోలేదు.
ఇప్పుడు దీనికి అలిగావా?
నేను కష్టపడి కర్రీ వండితే ఎలా ఉందో చెప్పలేదు.
దానికి అలిగావా?
నేను మధ్యాహ్నం I love you అని మెసేజ్ పెట్టాను, చూసి కూడా రిప్లై ఇవ్వలేదు.
ఇంకేం బాబు విశేషాలు? ఆఫీస్ ఎలా ఉంది? మీ బాస్ ఇంకా టార్చర్ చేస్తున్నాడా?
బాస్తో ప్రాబ్లం ఏం లేదురా, ఏదో కొంచెం వర్క్ ఎక్కువ ఇస్తుంటాడు అంతే.
ఓకే, సో అంతా ఓకే కదా? చెల్లేమంటుంది? పిల్లల్ని ఎప్పుడు ప్లాన్ చేశారు?
పిల్లలా? ఏం పిల్లలో ఏంటో, మీ చెల్లిని భరించడం చాలా కష్టం రా బాబు.
ఏమైందిరా?
ప్రతిదానికి అలిగేస్తుందిరా. అసలు ఏమైందని అడిగినా చెప్పదు, సైలెంట్గా ఉండి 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 చెప్తుంది. సర్లే ఏదో ఒకటి చెప్పి దానికి సమాధానం చెప్పి ఓదార్ద్దాం అనుకుంటే ఈలోపు మళ్ళీ అలిగేస్తుంది.
అయితే రేపు
ఫోన్ ఎవరు? ఆగురా, ఫోన్ కట్టేలోపు లిఫ్ట్ చేయలేదనుకో మళ్ళీ అలిగేస్తుంది. హలో,
ఏమైందండి, ఇంకా ఇంటికి రాలేదు?
ఇదిగో హెవీ ట్రాఫిక్ ఉంది, వచ్చేస్తున్నా, ఓ 10 నిమిషాల్లో వచ్చేస్తా, సరేనా? అమ్మో బతికిపోయా.
ఏంట్రా ట్రాఫిక్ అని చెప్పావు?
నీతో ఉన్నానని చెప్పాను అనుకో మళ్ళీ అలిగేస్తుంది. ఆఫీస్ అయిపోయిన తర్వాత నాకు టైం ఇవ్వు, మీ ఫ్రెండ్స్కి టైం ఇస్తావా అని అంటది. అవసరమా నాకు?
ఓహో బాగుందిరా.
సర్లే వెళ్తా, లేదంటే మళ్ళీ అలిగేద్ది తెలుసు కదా. సరే బాయ్ రా.
బాయ్రా.
మనం ఇద్దరం కలిసి టీవీ చూద్దాం, సరేనా? మంచి కొరియన్ మూవీ చూద్దాం.
ఏహే వద్దు, వాళ్ళ మొఖాలన్నీ కోతి మొఖాల్లాగా ఉంటాయి, అన్ని మొఖాలు ఒకేలాగా ఉంటాయి, ఏం అర్థం కాదు. ఏమైంది?
ఏం లేదులే, నీకు నచ్చింది చూసుకో.
సర్లే నీకు నచ్చిందే చూద్దాం, సరేనా?
ఏం అక్కర్లేదు, అన్నీ నువ్వు అనుకున్నవే అయిపోవాలి.
ఆ? ఏ మానే.